ఏంటి అలా చూస్తున్నారు? ఈ అందగాడిని గుర్తుపట్టలేదా? గుర్తుపట్టి పట్టునట్లు భలే యాక్షన్ చేస్తున్నారే. మీకు అప్పులు పుట్టించేది, రోగాలు వ్యాపింపచేసేది ఎవరనుకుంటున్నారు? నేను. మీతో మాట్లాడి నిమిషం వేస్ట్ అయింది. ఈ రోజు ఒక ప్రముఖమైన వ్యక్తితో అపాయింట్మెంట్ ఉంది, వెళ్ళొస్తాను. వెళ్ళి వస్తా. మిమ్మల్ని వదిలి అస్సలు ఉండలేను, తెలుసుగా. పోతున్నందుకు చింతిస్తున్నాను. బ్యాక్ పెయిన్. ప్రభు, మీరు లోకమును ఎంతో ప్రేమిస్తున్నారు, వాళ్ళు కూడా మిమ్మల్ని ప్రేమించినట్టు నటిస్తున్నారు. మీరు వాళ్ళకి జీవం పోసి పెద్ద తప్పు చేశారు. ఈ ఒక్కసారికి నా మాటిని మీ కనుచూపుతో వాళ్ళందరూ సర్వనాశనం చేయండి. సింపుల్ గా ప్రాబ్లం సాల్వ్. మీరు అలా కోపంగా చూడొద్దు. అప్పుడు ఒకసారి చూసినందుకే ఇలా బొగ్గులేను, మరోసారి చూస్తే మసైపోను. మాట్లాడుకుందాం, జస్ట్ కన్వర్జేషన్. మాట్లాడుకునే దగ్గర పోట్లాడడానికి మీరే చెప్పారుగా, సమాధాన పరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుతున్నారు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం. టెన్షన్లో వచనం గుర్తులేదు. అవును ప్రభు, అది చెప్పండి ప్రభు.
సాతానా, నా కుమారుడు యోబును చూశావా? నా యందు ఎంతో భయభక్తులు కలిగి ఉన్నాడు. అన్ని విషయాల్లో నాకే ప్రథమ ప్రాధాన్యం ఇస్తున్నాడు.
ఎత్తున్నాడు. ఎందుకు ఎందుకు ఎత్తున్నాడు నన్ను అడుగు, నేను చెప్తాను. చక్కగా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఇచ్చావు, బ్యాంక్ బ్యాలెన్స్ పెంచావు, అందమైన భార్యనిచ్చావు, రత్నం లాంటి పిల్లల్ని ఇచ్చావు, అడిగిందే తడువుగా ఏదైనా చేయగల బంధుగరాన్ని బలగాన్ని ఇచ్చావు, ఇచ్చిన వాటన్నిటి చుట్టూ రక్షణ కంచె చుట్టావు. ఒక మనిషికి ఎంతకన్నా ఇంకేం కావాలి? ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడు, అల్లాడిస్తా. అయినప్పటికీ నిన్ను కొంచెం నువ్వు మీ వాడే గ్రేట్ అని ఒప్పేసుకొని నీకు సాష్టాంగ నమస్కారం చేసి తప్పైపోయిందని దూరంగా మారిపోతా.
అతని ప్రాణము తప్ప అన్ని విషయములు నీ వశమున.
Permission granted. ఏమో వస్తున్నా, కాచుకో నిన్ను.
ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తివంతుడ యేసయ్య, నీకు వందనాలు ప్రభా. మా బ్రతుకు దినములన్నింటిలో ప్రభా, మా కలిగిన అన్నింటిని నీకు ఇచ్చిన దేవానికి స్తోత్రములు. అయా, జతపరిచిన భార్యను బట్టి, ఇచ్చిన స్వాస్థ్యం బట్టి నీకు వందనాలు ప్రభా. మా బ్రతుకు దినములన్నింటిలో ప్రభా, నీ యందు భయభక్తులు కలిగి నీకు మహిమకరమైన సాక్ష్యాన్ని కలిగి ఉండాలని యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
డాడీ, మీరు రోజు ఉదయం సాయంత్రం రెండుసార్లు ప్రార్థన చేస్తారు ఎందుకు?
మోషే, మనం ఇంత గొప్ప స్థాయిలో ఉన్నామంటే అది మన వల్ల కాదు, అల్ఫా ఒమేగైన ఆ యేసే ప్రభు వల్లే.
అవును డాడీ, నిజమే. మన దేవుడు గొప్పవాడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి.
అయ్యా కొడుకులు ఏమనకూడదు అనేశారు, నేనేమనకూడదు వినేశాను. నాయన యోబు, నిన్ను ఒక ఊపు ఊపడానికే నేను ఒక స్పెషల్ జీవో తెచ్చుకున్నాను. ఇక ఆట మొదలెడతా. ఇది నా ఆట కాదు, వేట మొదలైంది.
బాయ్ డాడీ, బాయ్ అమ్మా.
Sir, good morning sir.
I'm sorry to say this this is లక్షల లంచం ఇచ్చారని మీ మీద ఎలిగేషన్. కంప్లైంట్ ఇచ్చింది మరి ఎవరో కాదు, మీ కొలీగ్సే.
సార్, ఈ జాబ్ రావడానికి దేవుని కృప, నా ప్రయత్నమే సార్.
ఆల్రెడీ మీ మీద ఎంక్వైరీ కమిటీ వేశాం.
సార్ ప్లీజ్ సార్, దయచేసి నా మాట Sir, ఒక్కసారి నా మాట sir, please sir, sir, sir.
I'm sorry, I'm helpless.
ఏంటండి ఇలా జరిగింది?
ఏమోనమ్మా, నాకేం
అయ్యా అయ్యా అయ్యా, చిన్న బాబును స్కూల్కి తీసుకుపోతుంటే ఎవరో ముసుగేసుకొని బాబును బలవంతంగా లాక్కుపోయారయ్యా. గట్టిగా అరిశాను, సహాయం చేయడానికి ఏ ఒక్కరు రాలేదయ్యా.
రే, పోలీస్ కంప్లైంట్ ఇవ్వద్దు. ఇరవై నాలుగు గంటల్లో కోటి రూపాయలకి ఒక్క రూపాయి దక్కిన నీ కొడుకు డెడ్ బాడీ నీ ఇంటి ముందు ఉంటుంది. జాగ్రత్త, బీ కేర్ఫుల్.
ఎంత ఘోరం జరిగిపోయింది. వాడు లేకపోతే నేను బ్రతకలేనయ్యా, నేను బ్రతకలేను. ఏమండి, కుర్చీ తెమ్మంటారా?
వద్దమ్మా.
డాక్టర్ గారు, మా వారు బ్లడ్ శాంపిల్స్ తీసుకెళ్ళారు, ఏమైంది?
సారీ సార్, కోటి మందిలో ఒకరికి వచ్చే అరుదైన ఇప్పుడు మీకు వచ్చింది. మీరు బ్రతికేది ఇంకా కొద్ది క్షణాలు మాత్రమే. అమ్మా, యాజ్ ఫ్యామిలీ డాక్టర్గా బాధపడ్డం తప్ప బాగు చేయలేను. ఏమైనా చేయాలంటే నువ్వు నమ్ముకున్న దేవుడే నీకు చేయాలి. ఉంటాను.
అన్నయ్య గారు, అన్నయ్య గారు, అన్నయ్య గారు, ఇలా జరుగుతుందని కళ్ళ కూడా ఊహించిన మీకే ఇలా జరగాల? అన్నయ్య గారు, అన్నయ్య గారు, తలగా ఉంటే నిన్ను తోకగా చేశాడయ్యా ఆ దేవుడు, కాదుగా తోకతో ఏకలా చేశాడయ్యో. అన్నయ్య గారు, అన్నయ్య గారు, కుష్ఠోడం లేదు ముష్టోడం లేదు, దాటిపోయే దానిలందరికీ దాన ధర్మాలు చేసిన దయాళుడు దేవుడు అయ్యో. అన్నయ్య గారు, అలాంటి నుంచి దరిద్రులకే దరిద్రులయ్యావా? అన్నయ్య గారు, అన్నయ్య గారు, అన్నయ్య గారు, ఇంట్లో వచ్చి మారు వాసన వస్తుంది, మా ఆయన వస్తే మారు పలుకు కొడతారు, నెల్లేస్తారు.
అయ్యో, ఈ ఘోరం నేను చూడలేనే.
విన్నావు కాదు. ఇప్పుడు చూడు ఎంత ఘోరం జరిగిందో. అమెరికా వాళ్ళ దూరం రా అన్నాను, వినలేదు. అలగా వాళ్ళ దూరం రా అన్నాను, చెవికెక్కించుకోలేదు. అంటే అన్నట్టుండు మనకెందుకు అన్నాను, చిపో అన్నావు. ఏమైంది? చచ్చినట్టు ఫలితం అనుభవిస్తున్నావు. సరే, ఇప్పటికైనా మించిపోయింది ఏది లేదు. నేను మేలుకోని బాల్యమిత్రులాగా ఏలుకోని చెప్తున్నాను, మార్చుకో నీ పద్ధతి, మార్చుకో మన పద్ధతులు, కట్టుబాట్లు, పారంపర్య ఆచారాలు నేర్చుకో. మన జాతిలో ఆనుముత్యంగా వెలుగుపో. మిత్రమా, సావధానంగా ఆలోచించు. మామిడికాయ పోతాడు, మారతాడు, మారతాడు.
దేవునికి మహిమ కలుగును గాక. ఉన్నందుకు వందనాలు. వేదనలో ఉన్నందుకు బాధ లేదు అని చెబితే అబద్ధం అవుతుంది. ఒక మనిషిగా నాలో నేను నరక యాతన అనుభవిస్తున్నా, నరక యాతన అనుభవిస్తున్నా. శ్రమలన్నీ ఒకేసారి చుట్టపు చూపుగా నన్ను పలకరించడానికి వచ్చాయి. చుట్టంగా వచ్చిన చుట్టేసుకొని ఎందుకు, ఏదో ఒక రోజు ఖాళీ చేసి పోవాల్సిందే.
ఏయ్, నీకు ఆ దేవుడి పిచ్చి బాగా పట్టింది.
ఆ పిచ్చే నాలో భక్తిని పెంచింది.
ఎప్పటికైనా మారకపోతే మట్టి కొట్టుకుపోతావు,
ఎప్పటికైనా మట్టిలో కలవాల్సిందే.
రే చచ్చిపోతావు.
బ్రతికితే క్రీస్తు కోసమే.
ఎంత చెప్పినా మారవు కాదు మా. వీడికి ఎంత చెప్పినా మారడు. వీడి చావుకోకు నాకు చల్లగా చెప్పొచ్చు, గుండు కొట్టించుకొని పోతా. చూస్తారా ఎలా పారిపోతావు, నేను చూస్తా, నాశనం అయిపోతావురా.
ఇంత పెరిగిన ఇప్పటి వరకు ఒక్క మాటైనా మాట్లాడుకోవడానికి కాదు, కేవలం మీ మీద ఉన్న గౌరవం. ఎప్పటికైనా నోరు తెరవకపోతే చుట్టూ వాళ్ళ ఒక్క మూర్ఖురాలను లెక్కిస్తారు. మీ జీవితం భాగస్వామిగా అడుగు పెట్టిన క్షణం నుండి ప్రతి క్షణం మిమ్మల్ని గమనిస్తున్నారు. దేవుని అంత భయభక్తి కలిగి యథార్థంగా బ్రతికారు. ఏమైంది? ఏ విద్యుత్ ఎదుర్కొస్తారంటారు, కానీ మీరు మంచి విద్యుత్ చేతులు పంటగా కోస్తుంటే తట్టుకోలేకపోతున్నారు. హృదయం బద్దలవుతుంది, మనసు విరిగిపోతుంది. చాలండి, చాలు, అయ్యేసే చాలు. మీ మంచితనానికి బదులు ఘోరమైన బాధలు వ్యాధులు ప్రతిఫలించిన అయ్యేసాన్ని దూషించి ద్వేషించి చీకొట్టి విడిచిపెట్టేయండి. ఆ భక్తి మార్గం నుండి బయటికి రండి. మనం మేలుకొని చెప్తున్నాను, నా మాట విని మనసు మార్చుకోండి, మనసు మార్చుకోండి.
దెయ్యం పట్టిన దానిలా మాట్లాడుతూ అన్నీ ఉన్నప్పుడు సంతోషంతో దేవుని స్తుతించాం. అడిగినవన్నీ ఇచ్చినప్పుడు ఆనందంతో గెంతుతూ ఆయనను ఆరాధించాం. అందరూ చేసేదే మనం చేసాం, అందులో వింతేముంది? అయినా ఇచ్చింది ఆయనే, తీసుకున్నది ఆయనే. ఈ సత్యాన్ని గ్రహించక మూర్ఖు రాని వల్ల ప్రవర్తిస్తున్నావు. దేవుని నామాన్ని ఎరిగిన దానివైతే దేవునికి వ్యతిరేకంగా సాక్ష్యాన్ని పుచ్చుకో.
అది కాదండి,
దయచేసి మారు మాట మాట్లాడకు.
ఇక నేను మీతో జీవించలేను. ఇక మీరు మారు, మీరు మారు.
మారవా మారవా? పోగొట్టా, ఒళ్ళంతా జబ్బు పెట్టా, అయిన వాళ్ళతో గేలి చేయించా, కొడుకుని భార్యని దూరం చేశా. అయినా నువ్వు మారు. ఎలా ఎలా నిన్ను మార్చాలి? ఎలాగైనా మార్చేస్తా, నిన్ను నా వాడిగా చేర్చేస్తా. అప్పటి వరకు గడి గడి కూడా కదలను.
సాతానా,
ఇప్పుడు కదులుతా, పిలిచానుగా, ఎన్ని గళ్ళని కదులుతా. కదలక చేస్తానా? కదలకపోతే చేస్తాను కానీ వస్తాను ప్రభా. ప్రభా,
నీకిచ్చిన గడువు ముగిసింది.
అప్పుడే అప్పుడే అయిపోయిందా ప్రభా? ఒక్క మూడు నిమిషాలు, ఒక్క మూడు నిమిషాలు మార్చేస్తా, ఖచ్చితంగా మార్చేస్తా. మూడు నిమిషాలు. అదిగో మౌనం అంగీకారం, నువ్వు మౌనంగా అంటే ఒప్పేసుకున్నట్టే. చూడు రే, ఇప్పటి వరకు నిన్ను చుట్టుపక్కల వారితో టార్గెట్ చేశా, ఇక్కడి నుంచి అలా కాదు, నిన్నే టార్గెట్ చేస్తా. నీ హృదయాన్ని, మనసును, ఆలోచనను టార్గెట్ చేస్తా, అన్నింటినీ టార్గెట్ చేస్తా. ఎలా మారవో చూస్తా, దేవుని దూషించవో చూస్తా, ఎలా దేవుని దూషించవో చూస్తా. నిన్నే టార్గెట్ చేస్తా.
ఆ దేవుడిని ఇంకా ఆరాధిస్తున్నావు, దీనికన్నా చావడన్నాయో.
మన జాతిలో మాయన మచ్చిగా మిగిలిపోతున్నావు వంకర జాతోడా.
యథార్థవంతున్న పైకి లాగిస్తూ భక్తులు ఎలా మాత్రం నీ బతుకు.
దేవుడు దేవుడు దేవుడు, ఆ దేవుడు నిన్ను నిందలు పాలు చేశాడు, శ్రమలు పాలు చేశాడు, హేళన పాలు చేశాడు. అయినా నిర్లజ్జగా దేవుడిని కొలుస్తున్నావు, దీనికన్నా చావడన్నాయో.
అసలు ఆస్తిపడుతున్న పిల్లలు కాబట్టి నీకే రాజేస్తా. నా మాట విని నాతో వచ్చే.
ఉద్యోగం వాళ్ళని దేవుని విడిచిపెట్టరా, అంతా నేను చూసుకుంటా.
పోయిన కొడుకు ఎలాగైనా పోయాడు, ఆ దేవుడిని విడిచిపెట్టి వచ్చే హాయిగా రెండు పిల్లలు చేసుకుని పిల్లల్ని కందురు. రండి.
ఉద్యోగం పోయింది, ఇంకేం చేస్తావు?
దేవా, నాకు సాయం చేయి దేవా. దేవా, ఈ ప్రాణం పండుగ పండుగ కలిసిపోయినాను, నిన్ను విడిచి ఉండను. నేను బ్రతుకులేనయ్యా, నాకు సాయం చేయ, నాకు సాయం. అయ్యా, నా సాయం నీవేనయ్యా. నాకు సాయం చేయి తండ్రి, తండ్రి, నాకు సాయం చేయి, నాకు సాయం చేయి.